హలో ఫ్రెండ్స్, నమస్తే. ఏపీలో నిరుద్యోగ భృతి ప్రభుత్వం కీలక ప్రకటన. అయితే ఏపీలో నిరుద్యోగ భృతి ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైంది. నిరుద్యోగులు తమకు ఇచ్చే భృతి కోసం ఎదురుచూస్తున్న తరుణంలో ప్రభుత్వం అడుగు ముందుకు వేసింది. అయితే నిరుద్యోగులు ఇప్పుడు అలర్ట్గా ఉండాలి. ఆ భృతి పొందేందుకు వారు ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం యువనేస్తం స్కీమ్లో భాగంగా నిరుద్యోగులకు నెలకు మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పింది. అందుకే ఏర్పాట్లు కూడా చేస్తుంది. ఈ మనీ ద్వారా నిరుద్యోగులు తమకు కావాల్సిన పుస్తకాలు, రిక్రూట్మెంట్ ఎగ్జామ్స్ రాయడానికి వీలవుతుంది. అలా వారు కొట్టాలనుకున్న జాబ్ కొట్టగలరు. తద్వారా వారు తల్లిదండ్రులపై ఆధారపడంగా గోల్ సాధించేందుకు వీలవుతుంది. అందుకే ఈ ప్రభుత్వం ఈ దిశగా ప్లాన్ సిద్ధం చేస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిరుద్యోగ భృతిని అమలు చేయడానికి ఓ కొత్త అధికారిక portal W W dot Yuvanestham dot A P dot G O V dot in సిద్ధం చేసింది. అయితే ఇది ఇంకా పూర్తిగా రెడీ అవ్వలేదు. దీనికి మెరుగులు దిద్దుతుంది. అంటే త్వరలోనే ఈ పథకాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం రెడీ అవుతున్నట్లే. బహుశా ఆగస్టులో దీనిపై అధికారిక ప్రకటన వచ్చే ఛాన్స్ ఉంది. కూటమిలో భాగమైన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి దేశభక్తి చాలా ఎక్కువ. అందువల్ల ఆయన స్వాతంత్రం వచ్చిన ఆగస్టు నెలలో ఏపీ ప్రజల కోసం కొన్ని కీలక పథకాలు అమలు చేయాలని కోరుతున్నట్లు తెలుస్తుంది. అందులో భాగంగానే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, యువతకు నిరుద్యోగ భృతి అమలు దిశగా ప్రభుత్వం అడుగులు వేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే నిరుద్యోగ భృతి స్కీమ్ అమలు చేసే ముందు ప్రభుత్వం కొన్ని గైడ్ లైన్స్ రిలీజ్ చేస్తుంది. అలాగే స్కీమ్ పొందేవారు కొన్ని పత్రాలను తమ దగ్గర ఉంచుకోవడం మంచిది. ఓ అంచనా ప్రకారం ప్రభుత్వం ఇరవై రెండు నుంచి ముప్పై ఐదేళ్ల యువతకు యువనేస్తం పథకాన్ని అమలు చేయబోతుందని తెలిసింది. నెలకు మూడు వేలు చొప్పున డైరెక్ట్గా నిరుద్యోగుల బ్యాంక్ అకౌంట్లో మనీ వేసేలా ప్లాన్ చేస్తున్నట్లు తెలిసింది. ఇటీవల మహారాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగ భృతితో పాటు స్కిల్ ట్రైనింగ్ ఇవ్వడం కూడా ప్రారంభించడంతో ఏపీ ప్రభుత్వం కూడా దీనిపై ఫోకస్ పెట్టినట్లు తెలుస్తుంది. యువనేస్తం కోసం కావాల్సిన డాక్యుమెంట్లు: Aadhaar card, age certificate, passport size photo, విద్యార్హత సర్టిఫికెట్లు, కుటుంబ ఆదాయ ధృవీకరణ పత్రం, కుటుంబ ration card, bank passbook, residence certificate, mobile number, email I D ఉండాలి. ఆన్లైన్లో అప్లై చేసుకునేటప్పుడు వీటి జిరాక్స్లు కూడా ఇవ్వాల్సి ఉంటుందని తెలిసింది. లేదా డైరెక్ట్గా స్కాన్ చేసి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. యువనేస్తం కోసం అప్లై చేసుకునే విధానం: ప్రభుత్వం ఈ పథకంపై అధికారిక ప్రకటన విడుదల చేశాక అభ్యర్థులు అప్లై చేసుకోవడానికి Yuvanestham dot A P dot G O V dot in పోర్టల్లోకి వెళ్ళాలి. అక్కడ కొత్త రిజిస్ట్రేషన్ ఆప్షన్ ఎంచుకోవాలి. రిజిస్ట్రేషన్ ఫారం ఓపెన్ అవుతుంది. అందులో పేరు, అడ్రస్ వివరాలు, మొబైల్, ఆధార్ వివరాలు వంటివి ఇవ్వాలి. తర్వాత అడిగిన పత్రాలను అప్లోడ్ చేయాలి. తర్వాత సబ్మిట్ క్లిక్ చేస్తే సరిపోతుంది. వెంటనే ఓ రిఫరెన్స్ ఐడి నెంబర్ ఇస్తారు. దాని దగ్గర ఉంచుకుంటే స్టేటస్ చూసుకోవడానికి పనికి వస్తుంది.